Hello friends, welcome to Sri Telugu channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఇవాళ వీడియో కివీ జ్యూస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా కివీని తీసుకోవాలండి. మేము 3 కివీలు తీసుకున్నాము. ఇవి బాగా పండినవి. ఇలాగ చాకుతో తీస్తే ఇలా పైన వచ్చేస్తుందండి, లేకపోతే పీలర్తో చెక్కుకోవచ్చు. తీసిన తర్వాత ఇలా ముక్కల కింద చేసేసుకోవాలి. కివీలు ఇలా ముక్కల కింద చేసుకున్న తర్వాత ఇవి ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి, లేకపోతే జ్యూసర్ జార్ ఉంటుంది కదండి, దాంట్లో వేసుకోవాలి. దాంట్లో వేసుకుని 2 స్పూన్లు పంచదార, సగం నిమ్మ చెక్క వేసుకోవాలండి. కొద్దిగా కూలింగ్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక ఇలా అవుతుందండి. దీన్ని ఒక సర్వింగ్ గ్లాస్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఈ వేసవికాలంలో కివీ జ్యూస్ ఇలా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe Sri Telugu channel.